Kakinada జిల్లా కాకినాడ కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ పార్టీ కాకినాడ జిల్లా నుంచి ప్రతి నియోజకవర్గం నుండి వేలాది మంది రైతులు భారీ ర్యాలీతో వచ్చి జిల్లా కలెక్టర్ మెమోరా ఇవ్వడం జరిగింది. మాజీ ఎమ్మెల్యే వంగ విశ్వనాథ్ గీత మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకి రెండవ పంట వేయడానికి నీరు లేక ఆకుమడులు ఎండిపోతున్నాయని, ఇరిగేషన్ అధికారులు 10 రోజుల క్రితం ఇవ్వవలసిన నీరు ఇప్పుడు దాకా ఇవ్వకపోవడం చాలా అన్యాయమని, వర్షాన్ని తరిసిన రంగు మారిన ధాన్యాన్ని గిట్టుబాటు ధర ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు దాడిశెట్టి రాజా, కురసాల కన్నబాబు, దవులూరి దొరబాబు, నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు, మహిళలు, రైతులు పాల్గొన్నారు.
మీ ముందుకు పాదయాత్రగా కలెక్టర్ గారు ఆఫీస్కి వచ్చి అక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించి కలెక్టర్ గారికి రైతన్నల తరఫున మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. జై జగన్.
పుట్టించాడా ప్రజల మనిషిగా రణ జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా,
ఎల్ల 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 ఎల్ల
ఏలేయాలా ఏలేయాలా జగనే ఏలాలా.
నడవాలి కారు, ముందుకెళ్ళ ముందుకెళ్ళ, ఆపుగా ముందుకెళ్ళ, వెళ్ళబోయి ఆపొద్దు నువ్వు.
మాట తప్పని గుణమొకటేనా కులమని అంటావు, మమతా సమతా మానవతేనా మతమని అంటావు, మమతా సమతా మానవతేనా మతమని అంటావు, కులం మతమనే బురద జల్లే
ఎవరు ఎక్కనాకు, ఎవరిని ఎక్కనాకు. ఆ బ్యానర్ ఎదురుకుండా ఎవరు లేకండి. బ్యానర్ ముందు ఎవరు ఉండవద్దని ప్రార్థిస్తున్నాం. బ్యానర్ ముందు ఎవరు ఉండకండి.
రాజన్నకు రెండో రూపంగా నిలబెట్టాలని దేవుడు
పాట ఆపమని చెప్తున్నారు, పాట వేయొద్దు, పాట అంటూ వేయకండి. అడుగు వచ్చేస్తున్నారు. ఈ రోజున Andhra Pradesh రాష్ట్రంలో రైతన్నలకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదుర్కొనేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కాకినాడ జిల్లా నుంచి ఈ రోజున రైతన్నలు ర్యాలీగా పాదయాత్ర చేస్తూ కలెక్టర్ కార్యాలయానికి చేస్తున్నారు. రైతన్నల కోరికలు ఏమిటంటే రైతులకు పెట్టుబడి సాయం ఇస్తానన్న 20,000.
సార్ పద్మనాభం గారు, గిరిగారు బాబు గాంధీ సార్ సార్ ఎలా వచ్చారు సార్? పద్మనాభం గారు మినిస్టర్ వెరీ సీనియర్ లీడర్, పరిచయం చేస్తాం సార్. సార్ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన యనమల కృష్ణ గారు, మురళీరాజు గారు, ఈయన దౌలూరు దొరబాబు గారు, ex housing corporation chairman and Peddapuram incharge. ఈయన ఈ రెండు తెలుసు.
తమ్ముడు తమ్ముడు ఓయ్ అందరూ గెలకొడతారండి అలా
అలాగే ఓకే, యనమల విష్ణు గారండి, సత్యనారాయణ గారు,
మున్సిపల్ చైర్మన్ పిఠాపురం.
మా దాడిశెట్టి రాజా గారు ఎక్స్ మినిస్టర్ అండి, తుని ఇన్ఛార్జ్, మా ఎక్స్ ఎంపీ గారు పిఠాపురం ఇన్ఛార్జ్, కన్నబాబు గారు ఎమ్మెల్సీ, ఆయన తులసి కుమార్ గారు జెడ్పీటీసీ గారు, రామ్జీ గారు the son of Narasimham గారు అండ్ జగ్గంపేట ఇన్ఛార్జ్, మా ఎక్స్ మేయర్
కొంచెం కొంచెం ఎదురు జరగండి, లైట్ కొంచెం లోనికి వెళ్ళండి. మనం ఒక స్టెప్ వెనక్కి వెళ్దామా?
ప్రసన్న గారు. ఇంపార్టెంట్ లీడర్స్ అందరూ వచ్చాము సార్.
కొంచెం తిప్పేది సార్.
2 minutes cut short sir.
అన్నా నీ సెల్ వచ్చేస్తుంది అన్నా.
గౌరవ ఎక్స్ చీఫ్ మినిస్టర్ అండ్ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మీ దగ్గరికి వచ్చాం సార్. ఈరోజు ప్రధానంగా ఏంటంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా రైతుల కోసం ఒక డెడికేటెడ్గా సిస్టమ్స్ని డెవలప్ చేసి అది కూడా ఫుల్ ప్రూఫ్గా చేసిన విషయం మీకే తెలుసు. ఇవాళ ఏదైతే పెట్టుబడి సాయం వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చేవాళ్ళమో అది ఆపేశారు సార్. 20,000 రూపీస్ పర్ ఫార్మర్కి ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చేసిన ప్రామిస్ నిలబెట్టుకోలేదు. తర్వాత మా దగ్గర ప్యాడీ పర్చేజ్ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయని మా దృష్టికి రైతులు వస్తున్నారు.
ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో?
ఇవాళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి వచ్చేటప్పటికి మెయిన్ ఇవాళ ఎంఎస్పి కన్నా చాలా అండర్ రేట్కి కొంటా ఉన్నారు సార్, 1300 1400.
ఇక్కడ మొత్తం స్పెసిఫిక్ మెయిల్ డీటెయిల్ ఉన్నాయి మీ దగ్గర పోయి?
మీకు స్పెసిఫిక్గా కావాలంటే ఇమీడియట్లీ
స్పెసిఫిక్ ఇస్తే కొంచెం బెటర్ అవుతుంది మనకి.
ఇస్తాం సార్. ఒకటి ఏంటంటే ప్యాడీకి సంబంధించి రేట్ రావట్లేదు. రెండోది మాయిశ్చర్ కంటెంట్కి సంబంధించి 17% అలౌడ్, కానీ వాళ్ళు ఏం చెప్తారు 20 ఉంది 25 ఉందని చెప్పి వాళ్ళు ఈ కాస్ట్ కట్టింగ్ పెట్టేస్తా ఉన్నారు sir
వైల్లో ఉన్నా.
Rice millers.
Rice millers. పర్టికులర్గా ఇక్కడ మిడిల్ మ్యాన్ పెరిగిపోయారు బాగా. మిడిల్ మ్యాన్ ఇంతకుముందు లేదు సార్, ఆర్బీకే నుంచి చేసేవాళ్ళు. మిడిల్ మ్యాన్ మొత్తం పెరిగిపోవడం వల్ల దానివల్ల ఏమైందంటే రైతు కూడా ఈ గన్నీస్ లేవని ఇవన్నీ ప్రాబ్లమ్స్తో వాడు కూడా ఎంతో కొంతకి ఇచ్చేద్దామనే ఫీలింగ్ వచ్చారు. That season ఒకటి బాగాలేదు సార్. దానివల్ల మీరు ఇమీడియట్ కొంచెం దాని మీద దృష్టి పెట్టమని చెప్పి మేము అందరం రిక్వెస్ట్ చేస్తున్నాము సార్. తర్వాత వచ్చి మేజర్గా
At least ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ నా పరిధిలో ఉంది. మీరు ఇమీడియట్లీ డైరెక్ట్లీ ఇష్యూ చెప్తే ఆ స్పెసిఫిక్ ఇంటర్వెన్షన్ కూడా చేస్తాము సైమల్టేనియస్లీ.
మీ పరిధిలో ఉంది సార్. ఎస్ సార్, ఈ కౌలు రైతులది కూడా సేమ్ ఇష్యూ ఉంది సార్.
చెప్పండి.
నెక్స్ట్ వచ్చి ఈ ఆర్బీకేస్ని చేయట్లేదు సార్, రన్ చేయట్లేదు. అది కూడా ఇమీడియట్గా చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం సార్. ఈ ఫ్రీ ఇన్సూరెన్స్ కూడా ఆపేశారు సార్ కంప్లీట్గా. గవర్నమెంట్ మేము డిమాండ్ చేస్తున్నాం సార్, జగన్ గారు ఎలాగైతే ఫ్రీ ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చారో. And we have some demand sir. రైతులకి 20,000 రూపీస్ పెట్టుబడి సాయం ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలి. సూపర్ 6 హామీస్ నిలబెట్టుకోవాలి. ధాన్యానికి కనీస మద్దతు ధర ఇవ్వాలి. దళారీ వ్యవస్థ ఎక్కువైపోయింది సార్ బాగా, దాని మీద మీరు దృష్టి సారించి తీయాలని. తడిసిన రంగుమారిన ధాన్యం ఉంటే కూడా కొనుగోలు చేయాలి. అండ్ ఉచిత పంటల బీమా చేయాలి. రైతు భరోసా కేంద్రాలను కూడా మళ్ళీ మీరు యాక్టివేట్ చేయించాలని చెప్పి మా డిమాండ్స్తో ఈరోజు మీకు మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం సార్.
నీరు వదిలేస్తే 3 నుంచి వారం రోజులు నీరు కూడా ఉండిపోవటం వల్ల పంటలు పూర్తిగా చాలా వరకు నష్టపోవడం, పండిన పంట కూడా అతి తక్కువ దిగుబడి రావటం, ఇలా రైతులంతా కూడా నష్టపోవటం జరిగింది. మళ్ళీ ఇది ఈ కెలామిటీ కనుక ఉన్నట్లయితే చాలా ఇబ్బందులకు గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి పైన ఈ దిగువ ప్రాంతాల్లో ఉన్న పెద్దాపురం కానీ, పిఠాపురం కానీ, కొంత ఏరియా తుని ఏరియా కానీ ఈ రైతులందరికీ కూడా చాలా ఇబ్బంది కలిగి మరి తీవ్ర నష్టం పంటకి కలిగి నీటి ఎద్దడికి ఏర్పడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి వీటిని అనాథరైజ్డ్గా ఏం కడుతున్నారో తక్షణం ఇరిగేషన్ అధికారులతో పర్యవేక్షణ చేయించి వెంటనే దీని మీద చర్యలు తీసుకుని కింద ప్రాంత రైతులకి నష్టం లేకుండా చేయాలని చెప్పి జాయింట్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఎప్పుడు కూడా మనకి ఏలేరు నీరు విడుదల అనేది రైతు రెండో పంట పండించుకోవడానికి 4వ తారీఖున వదులుతామని చెప్పి ఇవాళ 13వ తారీఖు వచ్చేసినా కూడా నీటి విడుదల చేయలేదు. అందరూ కూడా నారుమడి వేసి నీరు లేక అలా ఎదురు చూస్తా ఉన్నారు రైతులంతా. దీనివల్ల మళ్ళీ మరి సమ్మర్కి దగ్గరికి దగ్గరికి వెళ్ళే పరిస్థితులు, మళ్ళీ రెండో పంటకి ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి నీటికి. కాబట్టి తక్షణం నీరు విడుదల చేయాలి. ఈ ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా వెంటనే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ నిలుపుదల చేయించి వెంటనే కింద ప్రాంత రైతులకి నీటి విడుదలకి, నీటి సరఫరాకి ఏ విధమైన పంట నష్టం కలగకుండా ఉండే విధంగా చేయాలని చెప్పి మరి చెప్పడం జరిగింది.